హాయ్ డియర్స్, ఈరోజు మీకు చిరుధాన్యాలతో జావ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చిరుధాన్యాలు అంటే millets అంటారు కదా, వాటిని చిరుధాన్యాలు అంటారు, millets అంటారు. ఇవన్నీ నాకు millets అమ్మే షాపులో దొరికాయి. అన్ని రకాల millets ఉన్నాయండి అక్కడ. ఇవన్నీ కలుపుకొని పిండి ఆడించుకుని జావ చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవేమో కొర్రలు, ఇంకా ఇవి రాగులు, ఇవేమో అడ్డు కొర్రలు, ఇవి గంట్లు, ఇవి ఓదలు, సామలు, ఇంకా ఇవి అవిసె గింజలు, ఇవేమో జొన్నలు, ఇవేమో అరికెలు. మీకు ఇవన్నీ కావాలంటే millets అమ్ముతారు కదా, అక్కడ తప్పకుండా దొరుకుతాయి. ఈ జావ స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాలా ఉపయోగం. ఒంట్లో నీరసం అనేది లేకుండా చేస్తుంది, అంత మంచిదండి. ఈ millets అన్నీ కొని తెచ్చుకున్నాక పేపర్లు వేసి ఆరబెట్టాక మళ్ళా శుభ్రంగా కడిగేసి ఒకసారి ఆరబెట్టాను. ఆరబెట్టిన ఈ millets అన్నీ తీసుకున్నాను. నేను తొమ్మిది రకాల మిల్లెట్స్ని తీసుకున్నాను. ఈ millets అన్నీ ఆరిన తర్వాత ఈ మిల్లెట్స్ని ఒక్కొక్క రకం రెండేసి కప్పులు చొప్పున వేయిస్తాను. మీరు కావాలంటే ఒక్కొక్క కప్పు అయినా తీసుకోవచ్చు. స్టవ్ మీద గిన్నె వేడి చేసి వేయించుకుంటున్నాను. అన్నీ కలిపి వేయిస్తే ఏమవుతుందంటే కొన్ని పెద్ద సైజు ఉంటాయి, కొన్ని చిన్న సైజు ఉంటాయి, ఇంకా కొన్ని గట్టిగా ఉంటాయి, కొన్ని ఏమో గుల్లగా ఉంటాయి, తొందరగా మాడిపోతాయి. అందుకనే విడివిడిగా వేయించుకోవాలి. అలా వేయించుకున్నప్పుడే అన్నీ సమానంగా వేగుతాయి. ఈ వేయించిన వాటిని అన్నిటిని ఒక పక్కన పెట్టుకుంటున్నాను. ఈ మిల్లెట్స్ని మనం వేయించుతున్నప్పుడు మంచి సువాసన వస్తుంది. అప్పుడు ఇవి వేగాయని మనకు అర్థమైపోతుంది. బాగా ఎక్కువగా వేపకూడదు, అంటే పొగలు వచ్చేలాగా అసలు వేపకూడదు. అలా అయితే ఈ జావ టేస్ట్ మారిపోయి మాడు వాసన వస్తుంది. మీరు కావాలంటే ఇందులో కొంచెం బియ్యం కూడా వేసుకోవచ్చు ఒక కప్పుడు. నేను వేయట్లేదు. నేను అన్నీ విడివిడిగా తీసుకుని వేయించిన తర్వాత చల్లారనిచ్చాను. చల్లారిన తర్వాత ఇంట్లో మిక్సీ జారు ఉంటే అందులో వేసుకుని పొడి చేసుకోవచ్చు. ఎక్కువ మొత్తంలో ఉంటే బయట పిండి మిల్లు గిన్నె అంటారు కదా, అక్కడన్నా పిండి ఆడించుకోవచ్చు. నేనైతే కొంచెం బరగ్గా ఆడించాను, అంటే కొంచెం బరువు అంటారు కదా, అలా ఆడించాను. బాగా మెత్తగా కూడా ఆడించుకోవచ్చు. జావ అన్నప్పుడు కొంచెం గరుగ్ గరుగ్గా ఉంటేనే బాగుంటుంది. కావాలంటే మెత్తగా కూడా ఆడించుకోవచ్చు. ఈ పిండి ఆడిన తర్వాత కాసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ పిండిని ఒక డబ్బాలో టైట్గా మూత పెట్టి పెట్టాలి. తక్కువ మొత్తం అయితే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఈ పిండిని మనం ఎప్పుడు వాడినా సరే తడి తగలకుండా చూసుకోవాలి. తడి తగిలితే తొందరగా పాడైపోతుంది. అందుకని తడి గరిటెలు కానీ తడి చేతులు కానీ పెట్టకూడదు. ఇప్పుడు దీంతో జావ ఎలా చేయాలో చూపిస్తాను. ఈ millet జావకి ఎక్కువగా పిండి అవసరం లేదు. మనం ఆడించిన పిండిలో ఒక రెండు చెంచాలు అయితే సరిపోతుంది. నేను స్టవ్ మీద గిన్నె పెట్టుకుని అందులో ఒక అర లీటర్ నీళ్ళు మాత్రం వేసుకున్నాను. ఈ నీళ్ళు మరిగేలోపు millet పిండిని కలిపి పెట్టుకోవాలి. ఈ millet పిండిని చిన్న చెంచాలు అయితే మూడు, పెద్ద చెంచాలు అయితే రెండు చెంచాలు సరిపోతుంది. దీనికి తగిన నీళ్ళు పోసి కొంచెం చిక్కగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా కలిపి పెట్టి ఉంచుకోవాలి, లేకపోతే జావా ముద్ద ముద్ద కింద వస్తుంది.
నీళ్లు మరుగుతున్నప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మనం కలిపెట్టుకున్న ఈ millet మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసి మంట సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. తొందరగానే అయిపోతుందండి. మూడు నుంచి ఐదు నిమిషాల్లోపు ఈ millet java రెడీ అయిపోతుంది, చిక్కబడిపోతుందండి. millet java రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చు. ఈ millet జావని మనం డైరెక్ట్గా గ్లాసులో పోసుకుని తాగొచ్చు. మీకు ఇంకా కావాలంటే మజ్జిగ పోసుకుని తాగొచ్చు. ఉప్పు వేయకపోతే పాలు కూడా వేసుకుని తాగొచ్చండి. చాలా బాగుంటుంది. ఈ రోజుల్లో అందరికీ పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకుని ఎక్కడికి వెళ్ళినా ఓపిక లేకుండా నీరసంగా ఉంటుంది. అటువంటప్పుడు ఇలాంటి millet java తాగితే మనకి చాలా శక్తిని, పుష్టిని ఇస్తుంది. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో చూసిన మీ అందరికీ thanks అండి. Thank you dears.